భారీ వర్షాలతో పంటలు కోల్పోయిన రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు పట్టాపురం ఏకాంత గౌడ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడుతూ రైతులకు ఎకరాకు ఇరవై వేల చొప్పున పరిహారం చెల్లించాలని కోరారు. కూలీ నీడ కరువైన వారికి రెండు పడకల గదుల ఇల్లు పథకంలో పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు గత పది రోజులుగా కురుస్తున్నందున గుడిసెవాసులకు పేదలు నివసించే ప్రాంతాల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి కనీస వసతి కల్పించాలని, వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వరంగల్, అదేవిధంగా మహిబాదు, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాలకు జనం అతలాకుతలం కావడం జరిగింది. ఈ యొక్క వర్షానికి రైతు వరి పంటలే కానీ పత్తి, అదేవిధంగా మిగతా పంటలన్నీ బాగా నష్టపోవడం జరిగింది. ఈ యొక్క వర్షాలను కురిసిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యటించి ఎకరానికి పదివేలు ఇస్తానని, అదేవిధంగా ఇల్లు కూలిపోయిన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని, అదేవిధంగా వాళ్లను అనేక రకాలుగా ఆదుకుంటానని, చనిపోయిన వాళ్ళకి లక్ష రూపాయల చొప్పున డబ్బులు ఇస్తానని, ఎలాంటి వాళ్ళను ఆదుకోకుండా ఇంతవరకు కూడా వాళ్లకు నష్టపరిహారం ఇవ్వకుండా, అదేవిధంగా చనిపోయిన వారికి కూడా వారికి ఎలాంటి భృతి కల్పించకుండా కాలయాపన చేస్తున్న పరిస్థితి. గత ఎన్నికలలో కూడా ఆయన ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలు ఆరు గ్యారంటీలను కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడ అమలు చేయని పరిస్థితి ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి మాటల గ్యారంటీ లెక్క ఈ రాష్ట్రంలో అల్లకల్లోలంగా మాట్లాడుతున్నాడు. ఏది కూడా ఒక మాటకు అర్థం పర్థం లేకుండా, మాటలకు చేతలకు పోలిక లేకుండా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నారు. నేను అనేది ఏంటంటే ఆరు పథకాలలో ఇవాళ పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు. ఇవాళ అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తా అన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నారు. అదేవిధంగా ఇంకా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు. అదేవిధంగా రైతు కూలీలు అది కూలీలకు నెల పన్నెండు వేల రూపాయలు ఇస్తున్న ఇస్తామన్నారు. అదేవిధంగా రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తా అన్నారు. ఏ ఒక్క పథకాన్ని కూడా ఇంతవరకు ఇలా రేవంత్ రెడ్డి అమలు చేయకుండా మాటలతోటి ఈ యొక్క గడుపుతున్న పరిస్థితి. ఇవాళ రాష్ట్రంలో అనేక అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, ఇతర పార్టీల నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వారి యొక్క టార్గెట్ రాజకీయంగా చేస్తున్నారు తప్ప ఈయన పనిలో లేడు అనేది నగ్న సత్యం. ఏదేమైనా కూడా ఇవాళ రాష్ట్రంలో ఇవాళ రేవంత్ రెడ్డి ఈ మాటలతోటి కాకుండా ఇప్పటికైనా హైదరాబాదులో హైడ్రా అనే ఒక పేరు చెప్పుకొని ఇవాళ పేదల ఇండ్లు కూలగొడుతూ ఉన్నత వర్గాల కూలగొట్టకుండా కాలయాపన చేస్తున్న పరిస్థితి. ఇవాళ గతంలోనే కాంగ్రెస్ పార్టీ వారికి అనేక ప్రభుత్వ అధికారులు కానివ్వండి, అన్ని అర్హతలతోటి అక్కడ ఇల్లు కట్టుకున్నారు. నకిలీ పురుగు మందులు వల్ల నష్టపోయిన రైతులను ఆదుకొని ప్రభుత్వం వారికి అండగా ఉండాలని మా పార్టీ తరఫున కోరుతున్నాం.